అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు సాంఘిక శాస్త్ర అధ్యయనం వల్ల విద్యార్థుల్లో అలవడేటువంటి నైతిక విలువల గురించి మీకు వివరిస్తాను. నైతిక విలువ అంటే వ్యక్తులు తమ అంతర్గతాన్ని చూడగలగడం. ఇలా చూడటం వల్ల వ్యక్తి మంచి చెడు ఏంటా వాటి యొక్క విచక్షణ జ్ఞానాన్ని అలవరుచుకుంటాడు అనమాట. అంటే మంచి చెడు అనేటువంటి విచక్షణ జ్ఞానాన్ని అలవరుచుకుంటాడు. ఈ నైతిక విలువ వల్ల వ్యక్తి తను పక్కన పెట్టినటువంటి లక్ష్యాత్మకమైనటువంటి దిగ్విషయాలను, సంబంధాలను, అదేవిధంగా సమస్యలను తను చూడగలుగుతాడు. సాంఘిక శాస్త్రాన్ని మన విద్యార్థులకు బోధించడం వల్ల విద్యార్థుల్లో నిజాయితీ, నిష్కపట మనస్తత్వం, సంఘటితం, నిష్పక్షపాతంగా ఉండటం, నిర్భయంగా ఉండటం, నిస్వార్థంగా ఉండటం, ఓర్పుగా ఉండటం అనేటువంటి నైతిక విలువల్ని మనం అభివృద్ధి చేయవచ్చు. ఇంకా రాధాకృష్ణ గారు ఈ నైతిక విలువల గురించి చెప్తూ తన ఒక అభిప్రాయాన్ని తెలియజేశాడు. విద్యార్థుల్లో నైతిక విలువల్ని మనం పెంపొందించగలిగితే విద్యార్థులు అణుశక్తిని మానవ కళ్యాణం కోసం ఉపయోగిస్తారని చాలా గొప్పగా చెప్పారు రాధాకృష్ణ గారు. ఇది మనకు గత డిఎస్సిలో కూడా చాలా అయినటువంటి ప్రశ్న. విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించగలిగితే అణుశక్తిని మానవ కళ్యాణం కోసం ఉపయోగిస్తారు అని చెప్పేసి రాధాకృష్ణ గారు అభిప్రాయపడటం జరిగింది. ఇంకా ఈ నైతిక విలువల్ని విద్యార్థుల్లో అభివృద్ధి చేయటం వల్ల చట్టాలపై నమ్మకాన్ని, గౌరవాన్ని కలిగి ఉండటం, సమాజ శ్రేయస్సు కోసం పాటుపడటం, లంచగొండితనాన్ని, అవినీతిని రూపుమాపటం, పన్నుల్ని సకాలంలో చెల్లించడం, నీతి నియమాలకి కట్టుబడి ఉండటం, ఇవన్నీ కూడా మనం సాంఘిక శాస్త్రం బోధించడం వల్ల విద్యార్థుల్లో మనం ఇటువంటి నైతిక విలువల్ని మన విద్యార్థుల్లో పెంపొందించవచ్చు అన్నమాట. మరి ఇటువంటి వీడియోస్ని మీకు విలువలకు సంబంధించి మొత్తం 14 ఉన్నాయి. వాటన్నిటిని కూడా షార్ట్స్ రూపంలో నేను మీకు అందిస్తూ ఉంటాను. దాని యొక్క నోట్స్ని మీకు ఈ డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను. కావాలంటే ఈ వీడియో మొత్తం ఒకసారి చూసుకొని ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నోట్స్ని ఒకసారి చదువుకోగలరు. ఓకేనా? మరి అదండి ఈరోజు ఈ షార్ట్లో నేను మీకు ఇచ్చేటువంటి వివరణ. మీ అందరికి కూడా ఆల్ the best చెప్తూ నేను మీ మండే మాస్టర్ని. ధన్యవాదాలు. Thank you. Stay tune to my channel.